హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే మన ఆరోగ్యానికి ఎంత ప్రమాదకరమో తెలుసుకుందాం. సాధారణంగా ఎక్కడైనా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు, ఆఫీస్లో పనిచేసేటప్పుడు చాలామంది కాళ్ళపై కాలు వేసుకొని స్టైల్గా కూర్చుంటారు. ఇలా కాళ్ళపై కాళ్ళు వేసుకొని కూర్చునేవారు త్వరగా అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటారని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అసలు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే శరీరంలో ఏం జరుగుతుందో ఇప్పుడు మనం వివరంగా చూద్దాం. అయితే అంతకంటే ముందు ఇలాంటి మరికొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎక్కువసేపు ఒకే చోట కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నప్పుడు కాళ్ళల్లో రక్త సరఫరా ఆగిపోయి నరాలపై ఒత్తిడి పెరుగుతుంది. దీంతో కాళ్ళు వాచిపోతాయి. కాలు మీద కాలు వేసుకొని గంటల తరబడి కూర్చోవడం వలన పక్షవాతానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాలు మీద కాలు వేసుకొని ఎక్కువసేపు కూర్చోవడం వల్ల శరీరంలో Blood Pressure పెరుగుతుంది. ఎందుకంటే ఇలా కూర్చోవడం వల్ల కాళ్ళలో కదలిక లేకపోవడం వల్ల రక్త ప్రసరణ సరిగ్గా జరగదు. అయితే ఈ పెరుగుదల బీపీ, షుగర్ పేషెంట్స్లో ఎక్కువగా ఉంటుంది. కాలు మీద కాలు వేసుకొని గంటల తరబడి కూర్చోవడం వల్ల లోపలి తొడ కండరం పొట్టిగా, బయట తొడ కండరం పొడవుగా మారిపోతాయి. దీంతో కాలు యొక్క కండరాలు పట్టేస్తాయి. దీనివల్ల కాళ్ల కండరాల అసమతుల్యతకు దారితీస్తుంది. ఎక్కువసేపు ఒకే చోట కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే పెరోనియల్ నర్వ్ Paralysis పరిస్థితికి దారితీస్తుంది. ఇలా ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కాళ్ళలో స్పైడర్ వెయిన్స్ అనేవి అభివృద్ధి చెందుతాయి. తద్వారా కాళ్ళలో వెయిన్స్ వాచిపోతాయి. ఎందుకంటే ఎక్కువసేపు కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చోవడం వల్ల వెయిన్స్ ఒత్తిడికి గురై రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. దీనివల్ల నాణాలు ఇరుకుగా మారి బలహీనమవుతాయి. దీంతో కాళ్ళలో రక్త ప్రవాహం ఆగిపోయి వెయిన్స్ వాచిపోతాయి. దీంతో పక్షవాతానికి గురయ్యే అవకాశం ఉంది. రోజులో మూడు గంటల కంటే ఎక్కువసేపు కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే నడుం నొప్పి, మెడ నొప్పి, వెన్ను భాగంలో సమస్యలు రావడానికి కారణమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.